సో పెన్సిల్ ప్రింట్ శారీస్ ఎక్కువగా అడుగుతున్నారండి ఈ మధ్య. సో రీసెంట్గా కూడా చాలామంది కాల్స్ చేశారు, పెన్సిల్ ప్రింట్ డిజైన్స్ అడుగుతున్నారు. మీకు ఈ కలర్ కూడా చూడండి, బట్ సో ఇది మాత్రం చూడండి, స్టార్టింగ్ మాత్రం ఈ colour sky blue colour combination వచ్చింది. ప్రతి కలర్ కూడా మీకు లైట్ కలర్సే వస్తాయి. ఇలా వీడియోలో చూపించే శారీస్ మన వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వెబ్సైట్లో ఏమిటంటే మీకు all types of cotton sarees, ఈ శారీస్ మీకు పల్లవి కాటన్స్ వస్తున్నాయి. సో పల్లవి కాటన్ అంటే మీకు 100 కౌంట్ బ్రాండెడ్ ఐటమ్ అండి. Branded sarees with 100 count cloth వస్తుంది. అండ్ ఇందులో మీకు డిజైన్ చూసుకుంటే క్రాస్ డిజైన్ ప్యాటర్న్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు స్పెషల్ కలెక్షన్ కింద digital printed sarees, pencil print sarees and వీటితో పాటు beautiful Pallavi cotton sarees, 3 different types of designs చూపిపోతున్నాను. Collection చాలా బాగుంటుందండి. ఎవరైతే ఆఫీస్ వేర్ కావాలనుకుంటున్నారో premium collections and pencil prints ఎక్కువ అడుగుతున్నారు కదా, మిస్ కాకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియోలోకి తెలియ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్లో first design digital printed cotton saree. ఈ శారీ మీకు చూపిస్తున్న కనిపిస్తుందంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి. చాలా న్యాచురల్ లుక్ వస్తుంది విత్ 2 బోర్డర్స్, శారీలో సేమ్ బోర్డర్స్. అండ్ శారీలో ట్రాన్స్పరెన్సీ చూసుకుంటే మాత్రం చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో విత్ ఏదైతే ప్రింట్ కనిపిస్తుందో మీకు ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి. అంటే చాలా న్యాచురల్గా ఉంటుంది. ఇవి మెయిన్గా ఆఫీస్ వేర్కి ఎవరైతే వర్కింగ్ ఉమెన్స్ ఉంటారో ఆఫీస్ వేర్కి ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. అండ్ వీటిలో వచ్చే కలర్స్ కూడా మీకు లైట్ కలర్సే వస్తుంటాయి. ఆఫీస్ వేర్కి లైట్ కలర్స్ అడుగుతున్నారు కదా, ఎక్కువగా లైటే వస్తుంది మీకు. Blouse 80 centimetres combination and పైట్ చెంగు చూడండి 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. ఈ saree price 780 rupees free shipping. And ఇందులో కూడా మీకు 5 కలర్స్ వస్తాయండి. ఈ colour sky blue colour combination వచ్చింది. ప్రతి కలర్ కూడా మీకు లైట్ కలర్సే వస్తాయి. ఇలా వీడియోలో చూపించే శారీస్ మన వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వెబ్సైట్లో ఏమిటంటే మీకు all types of cotton sarees available ఉంటుంది. WebSite Link మీకు డిస్క్రిప్షన్లో ఉంది. www.bhavanahandlooms website అండి. సో bhavanahandlooms.in. And ఇవే కాదు, మీకు జ్యువెలరీ కలెక్షన్స్ కూడా మన జ్యువెలరీ కలెక్షన్స్ యూట్యూబ్ ఛానల్లో అవైలబుల్ ఉంటుంది. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది. మీకు జ్యువెలరీ ఐటమ్స్ కానీ కాటన్ శారీస్ కానీ రెండు రకాల ఐటమ్స్ మీకు వెబ్సైట్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇంకొక లైట్ కలర్ లావెండర్ కలర్ అండి. సో ఇలాంటి బ్యూటిఫుల్ కలర్స్ మీకు వీడియోలో నచ్చాయి. ఈ శారీస్ అన్ని ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ మీకు ఫొటోస్ కావాలన్నా కలెక్షన్స్ ఫొటోస్ పంపిస్తాము. మీకు నచ్చిన శారీస్ మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
అండ్ ఇందులోనే పిస్తా గ్రీన్ కలర్ అండి. సో పిస్తా గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంటుంది. సో ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. ఈ కలెక్షన్ స్పెషల్ కలెక్షన్ కింద ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నారు. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు మంచి డిజైన్స్ ఉన్నాయి. Digital prints and pencil prints, Pallavi cottons, ఇలాగా అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్సే. పళ్ళు ఇలా వస్తుంది. ఈ డిజిటల్ ప్రింట్లో మీరు చూస్తున్న last and beautiful colour pink colour combination వచ్చింది. శారీ అంతా పింక్ కలర్లో. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ మీకు ప్రతి శారీ 5.5 మీటర్లు కన్ఫామ్ ఉంటుంది. పైట్ చెంగిలాగా. వీటి ప్రైస్ 780 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. అండ్ ఈ శారీస్ మీకు పల్లవి కాటన్స్ వస్తున్నాయి. సో పల్లవి కాటన్ అంటే మీకు 100 కౌంట్ బ్రాండెడ్ ఐటమ్ అండి. Branded sarees with 100 count cloth వస్తుంది. అండ్ ఇందులో మీకు డిజైన్ చూసుకుంటే cross design pattern with 2 shades. అంటే మీకు ఇక్కడ కనిపిస్తున్న వైట్ కలర్ షేడ్ ప్రతి శారీకి కామన్గా ఉంటుంది. అండ్ ఇంకొక షేడ్ అయితే ఏదైతే ఉందో మీకు బేబీ పింక్ కలర్ వచ్చింది. ఇది ఎవ్రీ శారీకి మీకు కలర్స్ డిఫరెంట్గా వస్తుంటుంది. డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి, ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా. ఇవి చాలా బాగుంటే మీరు ఆఫీస్ వేర్కి యూజ్ చేయాలన్నా కానీ మీకు చాలా మంచి లుక్ వస్తుంది. ఇవి చెప్పాను కదా, ఆఫీస్ వేర్ ఎవరైతే వర్కింగ్ ఉమెన్స్ ఉంటారో the best collection ఈ వీడియోలో మీకు చూపిపోతున్నాను. బ్లౌజ్ ఇలా వస్తుంది ఈ శారీకి. సో పైట్ చెంగ్ చూస్తే 1 మీటర్ వరకు. ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది, 790 rupees free shipping all over India. And ఈ శారీస్కి ఏమిటంటే అండి, మీకు స్టార్టింగ్ వచ్చే సో 1 మీటర్ వరకు కట్టు చెంగు దగ్గర మీకు ఇలాగ వైట్ వస్తుందండి. సో ఏదైతే 1 మీటర్ వస్తుందో ఇలాగ వైట్ మీద మొత్తం ఇలాగ డిజైన్ వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. బట్ 1 మీటర్ వరకు మాత్రం మీకు ఖచ్చితంగా సో ప్లెయిన్ శారీ లాగా వస్తుంది, రిమైనింగ్ అంతా ప్రింట్ వస్తుంది. ఇలా ఉంటుంది ఈ శారీ ప్యాటర్న్స్ మాత్రం. క్లియర్గా మీకు వీడియోలో నేను చూపిస్తున్నాను అండి, డిజైన్ డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఎనీ డౌట్స్ ఉన్నా కానీ మాకు మెసేజ్ చేసి మీరు కన్ఫర్మ్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తాము. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. పళ్ళు ఇలా వస్తుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ గ్రే కలర్ కాంబినేషన్ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఈ శారీలో కూడా మీకు స్టార్టింగ్ వచ్చే కట్టు చెంగు దగ్గర ఏదైతే మీకు 1 మీటర్ వరకు డిజైన్ ఉంటుందో ప్లెయిన్ వస్తుంది. రిమైనింగ్ అంతా కూడా మీకు ఇలాగా ప్రింటెడ్ క్రాస్ డిజైన్ వస్తుంది. And blouse combination 80 centimetres. Blouse కానీ శారీ కానీ ఒకటే ఫ్యాబ్రిక్, మీకు 100 కౌంట్ కాటన్ మాత్రమే ఉంటుంది. ఇలాగ 1 మీటర్ పళ్ళు. ఈ పల్లవి కాటన్లో మీరు చూస్తున్న last and beautiful colour with mango yellow colour, చాలా క్లాసిక్ కలర్ అండి, చాలా బాగుంటుంది కలర్ మాత్రం. ఇవి ఎల్లో కలర్ వేరు, మ్యాంగో ఎల్లో కలర్ వేరు. అండ్ బ్లౌజ్ కూడా మీకు మ్యాంగో ఎల్లో కాంబినేషన్ విత్ హ్యాండ్స్కి మీకు స్మాల్ డిజైన్ బోర్డర్ వచ్చింది. అండ్ చాలా బాగుంటాయి, ఆఫీస్ వేర్కి మాత్రం మిస్ అవ్వకండి. ప్రైస్ కూడా 790 ఫ్రీ షిప్పింగ్.
అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs and ఇప్పటి వరకు మీరు అడుగుతున్న పెన్సిల్ ప్రింట్ కాటన్ శారీస్ అండి. Pure 100 count cotton saree with మీకు ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో వస్తుంది. మెయిన్గా శారీ మీకు ఏదైతే ప్రింట్ కనిపిస్తుందో డిజైన్ అంతా కూడా పెన్సిల్ ప్రింట్ డిజైన్ వస్తుంది. ఈ శారీ కూడా మీకు స్టార్టింగ్ ఏదైతే 1 మీటర్ వరకు వస్తుందో అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది. రిమైనింగ్ మీకు మొత్తం కూడా పెన్సిల్ ప్రింట్ ఆల్ ఓవర్ మీకు మొత్తం శారీలో వస్తుంది. చాలా బాగుంటుంది. మీకు వైట్ శారీస్లో వైట్ బేస్డ్ శారీస్ కావాలంటే ఇవి ఒకసారి సెలెక్ట్ చేయండి. బ్లౌజ్ వచ్చేసి మీకు పెన్సిల్ ప్రింట్ ఏ కలర్ వచ్చిందో ఆ కాంబినేషన్ అదే కలర్లో మీకు బ్లౌజ్ వస్తుంది. పైచింగ్ చూపిస్తాను, 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. ఈ sari price 680 rupees, free shipping all over India. And ఇందులోనే ఇంకొక కలర్ అండి. సో పెన్సిల్ ప్రింట్ శారీస్ ఎక్కువగా అడుగుతున్నారండి ఈ మధ్య. సో రీసెంట్గా కూడా చాలామంది కాల్స్ చేశారు, పెన్సిల్ ప్రింట్ డిజైన్స్ అడుగుతున్నారు. మీకు ఈ కలర్ కూడా చూడండి. బట్ సో ఇది మాత్రం చూడండి, స్టార్టింగ్ మాత్రం 1 మీటర్ మీకు ప్లెయిన్ క్లాత్ వస్తుంది. రిమైనింగ్ ఇదే కాదు, పెన్సిల్ ప్రింట్ మ్యాక్సిమం ఇదే మీకు ఇదే డిజైన్లో వస్తుంటాయండి. స్టార్టింగ్ మీకు వచ్చేసి కట్టుచింగు దగ్గర ప్లెయిన్లో. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ సో చూడండి, ఇక్కడ మీకు సో పెన్సిల్ ప్రింట్ వచ్చేసి కనకాంబరం కలర్ వచ్చింది కాబట్టి మీకు బ్లౌజ్ కూడా ఇదే కాంబినేషన్ వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇలాగా మీకు భావన హ్యాండ్లూమ్స్లో ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్, అవి ప్రింటెడ్ కాటన్స్ అయినా హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ అయినా మీకు అన్ని రకాల కాటన్ చీరలు మన భావన హ్యాండ్లూమ్స్లో ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ మీకు పేమెంట్ ఆప్షన్స్ కూడా credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తామండి. అండ్ ఇందులోనే ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి, మిస్ అవ్వకండి. సో మీకు వైట్ శారీస్లో కావాలి, కొంచెం డిఫరెంట్గా ఉండాలనుకుంటే మాత్రం పెన్సిల్ ప్రింట్ ఎక్కువగా ప్రిఫర్ చేయండి. లేటెస్ట్ డిజైన్స్ ఇవి కూడా చాలా బాగుంటాయి, కట్టుకుంటే మాత్రం లుక్ చాలా బాగుంటుంది ఈ శారీస్. ప్రైస్ కూడా మీకు రీజనబుల్లోనే వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి, మీకు డార్క్ పర్పుల్ కాంబినేషన్లో బ్లౌజ్, పెన్సిల్ ప్రింట్ రెండు కూడా డార్క్ పర్పుల్ వచ్చాయి. అండ్ ఏదైతే పైట్ చెంగు ఉందో ఈ శారీకి ఇలా వస్తుంది. ఈ sari price 680, free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన so 3 beautiful designs, designer sarees అండి. So digital printed sarees, Pallavi cotton sarees, pencil print designs, 3 models మీకు నచ్చాయనుకున్నాను. మిస్ కాకండి. సో ఆర్డర్స్ ప్లేస్ చేయండి, చాలా బాగున్నాయి శారీస్. Thanks for watching.